శుక్రవారం రోజు ఈ ఒక్క వస్తువును ఇంటికి తెచ్చుకుంటే చాలు, దాని వెంటే లక్ష్మీదేవి కూడా వచ్చేస్తుంది. మీకు ఉన్న దరిద్రబాధలన్నీ కూడా తొలగిపోతాయి, తరతరాలకు ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అంతలో అకస్మాత్తుగా ఒక ఘోర రాక్షసుడు ఎక్కడి నుండో ఊడిపడ్డాడు. వాళ్ల ముందు వచ్చే శివుడు ముందు నిలబడి ఎక్కడలేని తిట్లు తిట్టడం మొదలుపెట్టాడు. కాని పరమ సాత్వికుడైన సదాశివుడు ఏమాత్రం కోపించుకోలేదు. భగవంతుడు గనుక ఎప్పటి మాదిరే నిశ్చలంగా నిరాయుడే నిలిచాడు. శివుడు ప్రశాంతంగా ఉండటం చూసిన కొద్ది రాక్షసుడు ఇంకా రెచ్చిపోయాడు. ఇప్పుడు వాడి చూపు పార్వతి పైన పడింది. ఎంత అందంగా ఉంది, ఏమి బురద పూసుకుని బిచ్చమెత్తుకుని శివుడికి ఈమె పక్కన నిలబడే అర్హత లేదు, ఇక్కడ ఉండవలసింది కాదు, ఈమె మా ఇంట్లో నా భార్యగా రాజభోగాలు అనుభవించవలసినది అని వాడు పార్వతి మీదికి పోబోయాడు. వాడి అహంకారం హద్దులు దాటింది. శివుని ఆగ్రహం చాలా. ఆకాశాన్ని త్రినేత్రుడు తెరుచుకున్నది. ప్రపంచమంతా గజగజలాడింది. పిడుగులు రాలాయి, తుఫాన్లు చెలరేగాయి, సముద్రాలు పొంగాయి. ఆకాశం ఎంత నల్లగా చీకటిగా అయిందంటే ఎవరికైనా తమ చేతులు తమకే కనపడటం లేదు. అంతలో అకస్మాత్తుగా ఒక ఘోర రాక్షసుడు ఎక్కడి నుండో ఊడిపడ్డాడు. వాళ్ల ముందు వచ్చే శివుడు ముందు నిలబడి ఎక్కడలేని తిట్లు తిట్టడం మొదలుపెట్టాడు. కాని పరమ సాత్వికుడైన సదాశివుడు ఏమాత్రం కోపించుకోలేదు. భగవంతుడు గనుక ఎప్పటి మాదిరే నిశ్చలంగా నిరాయుడే నిలిచాడు. శివుడు ప్రశాంతంగా ఉండటం చూసిన కొద్ది రాక్షసుడు ఇంకా రెచ్చిపోయాడు. ఇప్పుడు వాడి చూపు పార్వతి పైన పడింది. ఎంత అందంగా ఉంది, ఏమి బురద పూసుకుని బిచ్చమెత్తుకుని శివుడికి ఈమె పక్కన నిలబడే అర్హత లేదు, ఇక్కడ ఉండవలసింది కాదు, ఈమె మా ఇంట్లో నా భార్యగా రాజభోగాలు అనుభవించవలసినది అని వాడు పార్వతి మీదికి పోబోయాడు. వాడి అహంకారం హద్దులు దాటింది. శివుని ఆగ్రహం చాలా. ఆకాశాన్ని త్రినేత్రుడు తెరుచుకున్నది. ప్రపంచమంతా గజగజలాడింది. పిడుగులు రాలాయి, తుఫాన్లు చెలరేగాయి, సముద్రాలు పొంగాయి. ఆకాశం ఎంత నల్లగా చీకటిగా అయిందంటే ఎవరికైనా తమ చేతులు తమకే కనపడటం లేదు. అప్పుడు భయంతో రాక్షసుడు వణికిపోయాడు. ఏ బీభత్సం శమించేసరికి శివుని నుండి మరొక రాక్షసుడు సన్నగా తేలగా వచ్చి నిలబడ్డాడు. ఆ దుర్మార్గపు రాక్షసుల్ని తినేందుకు తనకు అనుజ్ఞ ఇవ్వాలని ఈ రాక్షసుడు శివుని వేడుకున్నాడు. మొదటి రాక్షసుడికి ప్రాణభయం పట్టుకున్నది. వాడు వెంటనే శివుని కాళ్ల మీద పడి తనకు బుద్ధి వచ్చిందని తనను రక్షించమని ప్రాధేయపడ్డాడు. శివుడు కొంచెంసేపు ఆలోచించి మొదటి రాక్షసుడితో సరేవాడిని తినకు అని అన్నాడు. కాని శివభృద్యుడైన ఈ రాక్షసుడికి అది నచ్చలేదు. ప్రభు, మీరు నన్ను పిలిచిందే వాడిని తినమని. ఇప్పుడు నాకు ఆకలి దహించకపోతున్నది, నేను దేన్ని తినాలో సెలవీయండి అని వాడు శివుని వేధించాడు. అయితే నిన్ను నువ్వే తిను అని ఆజ్ఞాపించాడు. శివుడు మృద్యుడు సరేనని అని మొదలుపెట్టాడు. శివుని ఆజ్ఞ ప్రకారంగా కరకరమని నవ్వుతూ తింటూ కాళ్ళు చేతులు పొట్ట ఇలా అతను మెడవరకు తినేయగానే ఇక చాలు అని ఆపాడు సదాశివుడు నవ్వుతూ. నువ్వు ఇప్పుడు చాలా అందంగా ఉన్నావు.
నీకు కీర్తిముఖుడు పేరు పెడుతున్నాను. జీవం జీవం ఆధారంగానే జీవిస్తుంది అనే మౌలిక సూత్రాన్ని నువ్వు ప్రతిబింబిస్తావు. నీటి నుండి ప్రతి దైవ మందిరంలోనూ నీకు స్థానం కలిగిస్తూ ఉన్నాను. భక్తులు ముందుగా నిన్ను చూసి అర్థం చేసుకోవాలి. నిన్ను అర్థం చేసుకోలేని వాళ్లు నన్ను కనుగొనలేరు అన్నాడు. జీవం అనేది ఇక భుజించడానికి భూమిపైన అది వేరువేరు రూపాల్లో కనిపిస్తుంది. అయినా అది విడదీయరాని ఏకత్వమే. ఏకత్వంలో కనపడుతుంది. పులి జింకను చంపే తింటుంది. జీవం పోయినట్లు కాదు, అది కొంచెం కదిలినట్లు అంతే. నిజానికి చంపేయదు, అది జీవం అని. ఆహారాన్ని కేవలం జీవం అనే ఆహారాన్ని తింటుంది అంతే. జింక గడ్డిని తిన్నప్పుడు మనిషి పండుగ కూడా జరిగేది ఇదే. జీవం అంటే ఆహారమే, ఆహారమే జీవం, జీవమే పరబ్రహ్మ. ఇవన్నీ ఒకటే, జీవమే తప్ప వేరు కాదు. మనుషులు వీటన్నింటిలో పడి గందరగోళానికి లోనవుతూ తమ ఆలోచనలో తామే పరిభ్రమిస్తూ ఉంటారు. గోళానికి లోనవుతూ ఉంటారు, తమ ఆలోచనలో కామే పరిభ్రమిస్తూ ఉంటారు. వారికి వాస్తవం ఏంటో గుర్తు చేయవలసిన అవసరం ఉన్నది. కిరీటి మొగుడు అలా దాన్ని గుర్తు చేస్తూ ఉంటాడు. శివుడు ఇంకో సంగతిని కూడా చెప్పాడు. దీని అర్థం ఏ ప్రాణాలైనా దేన్నైనా తినవచ్చునని కాదా. వేరే శరీరాలు వేరు వేరుగా పరిణామం చెందాయి. ఆరోగ్యంగా బలంగా ఉండేందుకు వాటికి వేరే వేరు ఆహారాలు అవసరం అవుతూ ఉంటాయి. జంతువులన్నిటికీ ఈ నియమం తెలుసు. అవి ఈ నియమానికి తొలగుతాయి. కనుకనే పక్షులు ధాన్యాన్ని, పిల్లలు మాంసాన్ని, పశువులు గడ్డిని తింటూ ఉంటాయి. ఆహారం సర్వం ప్రకృతి వంటశాలలో ముందుగానే తయారై వెళ్లబడుతూ ఉంటాయి. ఈ సంగతిని గుర్తించుకుంటే చాలు, ఏది తినాలో నీకుగానే తెలుస్తూ ఉంటుంది. కానీ నువ్వు ఏది తింటున్నా సరే అది జీవమే తప్ప వేరు కాజాలదు అని అర్థమయ్యే వాళ్ల కోసం దయతో జోడించాడు శివుడు. ఒక వీడియోలోకి వస్తే హిందూ పురాణాలలో ఒక్కరోజు ఒక్కో దేవతకు అంకితం చేయబడింది. శుక్రవారం అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రవారం లక్ష్మీదేవితో పాటు శుక్రుడికి అంకితం చేయబడింది. శుక్రవారం రోజు అమ్మవారిని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి అనుకూలంగా కొన్ని పనులు చేస్తే డబ్బుకు కొరతరాదు. శుక్రవారం ఖచ్చితంగా అమ్మవారిని పూజించాలి. కనీసం దీపారాధన అయినా సరే చేయాలి. ఇంట్లోకి ఉప్పు కావాలి అనుకునేవారు ప్రత్యేకించి శుక్రవారం రోజు ఉప్పు కొనుక్కుంటే చాలా మంచిది. సాల్ట్ అయిన గల్లులో పైన శుక్రవారం రోజు కొనుక్కుంటే లక్ష్మీ కటాక్షంతో ధన లాభం కలుగుతుంది. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కనుక శుక్రవారం రోజు ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారు కూడా ఉప్పు వెంటే మీ ఇంటికి వస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే శుక్రవారం రోజు పంచదార లేదా బెల్లం లాంటి పదార్థాలు కొన్ని ఇంటికి తెచ్చుకున్న లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. మధురమైన పదార్థాలు తాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులోనూ బెల్లము పంచదార అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. ఈ బెల్లం మీద పంచదార శుక్రవారం కూడా ఇంటికి తెచ్చుకుంటే మంచిదని పండితులు చెబుతున్నారు. కాబట్టి మీ ఇంట్లో బెల్లం లేదా పంచదార కొనే అవసరం ఉంటే శుక్రవారం రోజు కొని తెచ్చుకోండి. శుక్రవారం రోజు లక్ష్మీ స్వరూపమైన చీపురును కూడా కొన్ని ఇంటికి తెచ్చుకోవచ్చు.
వీటితో పాటు శుక్రవారం రోజు కొత్త దుస్తులు, ఆడవారి అలంకరణకు సంబంధించిన వస్తువులు అంటే అర్ధము, కాటుక, బొట్టుగాజులు ఇలాంటి వస్తువులు ఏమైనా సరే శుక్రవారం రోజు కొనుగోలు చేస్తే మీకు చాలా మేలు జరుగుతుంది. శుక్రవారం రోజు ఈ వస్తువుల్లో ఏ ఒక్కటి కొని ఇంటికి తెచ్చుకున్న లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, చక్కటి ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ధన ధాన్యాలకు లోటు లేకుండా చూసుకుంటుంది. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు ఈ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.